ఈ అసెంబ్లీ అలాగే లోక్సభ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో అధికార పక్షాలు మహిళలకు సంబంధించినటువంటి సమస్యల్ని పై పైనే వాగ్దానాలతో మురిపించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. స్త్రీలు ప్రధానంగా ఈరోజు రక్షణ లేనటువంటి పరిస్థితిని, భద్రత లేనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటూ ఉన్నారు. ప్రతిరోజు 90 మంది మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నట్లు ఈరోజు లెక్కల్లో వచ్చినటువంటివే తెలియజేస్తూ ఉన్నాయి. మహిళల మీద నేరాలు క్రమక్రమేణా పెరుగుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం 24 నుంచి 50% వరకు పెరుగుతూ ఉన్నాయి అనేటటువంటిది లెక్కలు తెలియజేస్తూ ఉన్నాయి. దళిత మహిళల మీద గతంలో లక్షకి 52 మంది మీద అత్యాచారం జరిగితే 2014లో ఈ రోజుకి వచ్చేటప్పటికి అది 64 మంది దళిత మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నట్లు లెక్కింపులోకి వచ్చింది. బాలికల పరిస్థితి అయితే, పసిబిడ్డల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలు అయితే చాలా ఘోరమైనటువంటి రీతిలో, అంటే 94% పెరిగాయి అనేటటువంటిది ఎన్సీఆర్బి లెక్కలే తెలియజేస్తూ ఉన్నాయి. ఇంత పెద్ద ఎత్తున మహిళల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనికోసం తీసుకుంటున్నటువంటి చర్యలు ఏమున్నాయి అని చెప్పేసి చూసినట్లయితే దీని మీద ఏ ఒక్కరూ మాట్లాడుతున్నటువంటి పరిస్థితే మనకు కనిపించడం లేదు. ఎన్నికలకి ముందు బీజేపీ గత ఎన్నికల సందర్భంలో ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేరుస్తున్నాం అని చెప్పేసి చెప్పుకోవడానికి మహిళల రిజర్వేషన్ చట్టాన్ని పాస్ చేస్తున్నామని చెప్పేసి పాస్ చేశారు. కానీ దాన్ని అమలు చేస్తున్నారా అని చెప్పేసి అంటే లేదు. కానీ మహిళలు ఎదుర్కొంటున్నటువంటి అత్యాచారాలకు సంబంధించినటువంటి సమస్య ఏమిటి, దాన్ని ఎట్లా పరిష్కరిస్తారు, ఇప్పటిదాకా తీసుకుంటున్నటువంటిది ఏమిటి అని చెప్పేసి చూసినట్లయితే నినాదాలకే పరిమితమైనటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. బేటీ బచావో బేటీ పడావో అని చెప్పేసి చెప్తూ వచ్చారు. ఆ బేటీని రక్షించడానికి కానీ ఆ బేటీ యొక్క అభివృద్ధికి అవసరమైనటువంటి విద్యా వనరులను కల్పించేటటువంటి ప్రయత్నం జరగట్లేదు. ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ జరుగుతున్నటువంటి అత్యాచారాలు ఆందోళనకరమైనటువంటి స్థాయిలో పెరుగుతున్నటువంటి నేపథ్యంలో వర్మా కమిషన్ చాలా సూటిగా విమర్శలు చేసింది. అంతేకాదు ఖచ్చితంగా అమలు చేయాల్సినటువంటి సూచనలు కూడా చేసింది. దానికి అనుగుణంగా ఏదైనా సరే మహిళలకు సంబంధించినటువంటి లైంగిక వేధింపులు కేసులు వచ్చినట్లయితే అది అత్యాచారం కావచ్చు, ఈవ్టీజింగ్ కావచ్చు, లేదు వర్క్ ప్లేస్లో వేధింపులు కావచ్చు, ఇలాంటి వాటన్నింటినీ సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేది, వీటి విచారణ త్వరితగతిని పూర్తి చేయాలా అనేది వర్మా కమిషన్ చెప్పినటువంటి సూచన. 90 రోజుల్లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం, ఛార్జ్షీట్ ఫైల్ చేయడం, విచారణ పూర్తి చేయడం, అలాగే ఫోరెన్సిక్ ల్యాబ్కి వెళ్ళి నిగ్గు తేల్చాల్సినటువంటి అంశాలు ఉంటే నిగ్గు తేల్చడం, వీటన్నింటినీ కూడా చేయాలా అని చెప్పేసి వర్మా కమిషన్ సిఫార్సు చేసింది. మనందరికీ తెలుసు, హైదరాబాద్లో దిశ ఘటన జరిగినటువంటి నేపథ్యంలో దిశ చట్టం తీసుకొస్తానని చెప్పేసి రాష్ట్రంలో అసెంబ్లీలో పాస్ చేశారు. కానీ ఇంతవరకు కేంద్రం ఆమోదించడం జరగల, అందువల్ల అది చట్టం కాల.
21 రోజుల్లో సమస్య పరిష్కారం చేస్తామని చెప్పేసి చెప్పారు. ఈ రోజుకి ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో దిశ చట్టం ఏమైంది, 21 రోజుల్లో శిక్ష పడడం ఏమైంది, లేదు వర్మ కమిషన్ చెప్పినటువంటి దాని ప్రకారమైన 90 రోజుల్లో మీరు విచారణ పూర్తి చేస్తారా లేదా, దీని మీద మీరు ఎన్నికల్లో మహిళలకి చాలా స్పష్టమైన హామీ ఇవ్వాల్సిన అవసరం ఉందనేటటువంటిది మహిళా సంఘాలు భావించాయి. ఆ మేరకు అధికార ప్రతిపక్షాలు ఎన్నికల్లో మహిళలకి ఏ రకమైనటువంటి భద్రతా చర్యలు తీసుకుంటారనేటటువంటిది చెప్పాల్సిన అవసరం అండి. రెండోది, అసలు నేరాలే జరగకుండా తీసుకునేటటువంటి చర్యలు ఏమిటి, నేరాలు ఎందుకు జరుగుతున్నాయి అనేటటువంటిది ఇప్పటికే స్టడీ చేసినటువంటి అంశాలన్నింటినీ పరిశీలనలోకి తీసుకోవాలి. దీనికి మూల కారణాలైనటువంటి ఆర్థిక సామాజిక పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వీటి మీద కంట్రోల్ చేసి అరికట్టేటటువంటి ప్రయత్నం చేయాలి. దాంతోపాటు స్త్రీలని తక్కువగా చూసి లైంగిక వస్తువులుగా చూపించేటటువంటి అడ్వర్టైజ్మెంట్స్, అలాగే సినిమాలు, అలాగే సీరియల్స్, వీటన్నింటికంటే చాలా ప్రమాదకరమైనటువంటి స్థాయిలో పోర్న్ సైట్స్ మనం చూస్తే చాలా దారుణమైనటువంటి పోర్న్ సైట్స్ ఈరోజు యువతకి చాలా పెద్ద ఎత్తున అందుబాటులోకి రావడం అనేది మనం చూసాం. చాలామంది ఉపాధ్యాయులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆడపిల్లలు మగపిల్లలు అనే భేదం లేకుండా ట్యాబ్స్ ఏవైతే స్కూల్స్లోనే ఇచ్చారో ఈ ట్యాబ్స్లో వాళ్ళకి అవసరమైనవి ఇన్స్టాల్ చేసుకుంటున్నారు. పోర్న్ సైట్స్ చాలా పెద్ద ఎత్తున అందుబాటులోకి వచ్చినాయి అనేది, దీని ఫలితంగా చిన్నపిల్లలే సెక్షువల్ పర్వర్షన్ అనేటటువంటిది ఏమీ తెలియని వయసులోనే సెక్షువల్ పర్వర్షన్కి గురవ్వడం, చిన్నపిల్లలే లైంగిక వేధింపులకు గురవడం అనేటటువంటిది చూస్తూ ఉన్నాం. అలాగే కుటుంబ సభ్యుల నుంచి కూడా ప్రమాదం పెరిగినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. అందువల్లనే వీటిని నిషేధించడానికి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలా అనేటటువంటిది రెండవది ప్రధానమైనటువంటి డిమాండ్ ఈరోజు మహిళలు చేస్తూ ఉన్నాయి. దీంతోపాటు ఇబ్బందికి గురైనప్పుడు బాధితులని పునరావాసం, వాళ్ళు తిరిగి జీవితంలో ధైర్యంగా నిలదొక్కునేదానికి, వాళ్ళ జీవితాన్ని కొనసాగించుకునేదానికి అవసరమైనటువంటి విద్యావకాశాలను మెరుగుపరుచుకునేదానికి, వాళ్ళ నివాసం ఉండేదానికి, లేదు వాళ్ళ జీవితంలో ఒక వృత్తిని పొందేదానికి అవసరమైనటువంటి పునరావాస చర్యలు ప్రభుత్వం తీసుకోవడానికి నిర్భయ నిధిని కేంద్రం ఏర్పాటు చేసింది. కానీ ఈ కేంద్ర నిధులు విడుదల చేయడంలో చాలా తీవ్రమైనటువంటి జాప్యం జరగడం వలన 2018 నుంచి ఇప్పటిదాకా ఆంధ్ర రాష్ట్రంలో బాధితులు పునరావాసం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యం మనం చూసినట్లయితే ఎంత తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం ఉందో మనకు అర్థమవుతుంది. కొన్ని బాగా వెల్లడై రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేసిన కేసుల్లో తప్ప మిగతా కేసుల్లో మహిళలకి పునరావాసం కల్పించినటువంటి పరిస్థితి ఉంది. ఏళ్ల తరబడి ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళకి పునరావాస సదుపాయాలు కూడా కల్పించాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటిది. అలాగే స్కూల్ ఎడ్యుకేషన్ నుంచే అవసరమైనటువంటి కరాటే విద్య లాంటివి, వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్, మానసికంగాను శారీరకంగాను ధైర్యంగా ఆడపిల్లలు ఎదిగేటటువంటి ఒక వాతావరణాన్ని కల్పిస్తే తప్ప ఈరోజు స్త్రీలు వాస్తవంగా చట్టంలో ఏదో సమానత్వం అయితే మనం గ్యారంటీ ఇచ్చామో ఆ గ్యారంటీని పొందగలిగేటటువంటి పరిస్థితి లేదు. అనేక లెక్కలు తెలియజేస్తా ఉన్నది ఏమిటి అంటే వాళ్ళ వర్క్ ప్లేస్లో భద్రత లేనందున, వాళ్ళు ప్రయాణ సదుపాయాల్లో భద్రత లేనందున మహిళలు పని మానేసి ఇంట్లో కూర్చుంటున్నటువంటి వాళ్ళ సంఖ్య చాలా పెద్ద ఎత్తున పెరుగుతుంది. దానివల్ల కుటుంబాల్లో చాలా పెద్ద ఎత్తున ఆర్థికంగా ఇబ్బందులను ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యాన్ని కూడా మనం చూస్తున్నామని, అందువల్ల అత్యాచారాలను అరికట్టేటటువంటి దానికి తీవ్రమైన చర్యలు తీసుకోవాలి. దీంతోపాటు ఒంటరి మహిళలు రకరకాల కారణాలతో ఈరోజు పెళ్ళైన తర్వాత బిడ్డలు ఒకరు ఇద్దరు బిడ్డలు కలిగిన తర్వాత ఆ పిల్లలతో పాటు భార్యని వదిలేస్తున్నటువంటి ఘటనలు క్రమక్రమేణా పెరుగుతూ ఉన్నాయి. దాంతోపాటు మద్యము ఇతరత్ర దుర్వ్యసనాల కారణంగా కూడా భార్య బిడ్డల్ని పోషించలేక వదిలేయడమో లేదు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవడమో ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. అలాగే చిన్న వయసులో లిక్కర్ మూలంగా చనిపోయినటువంటి మహిళలు కూడా వైధవ్యాన్ని అనుభవిస్తూ ఒంటరిగానే కుటుంబాలు నడపాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. వీళ్ళందరూ ఈ ఒంటరి కుటుంబాలకి అవసరమైనటువంటి సదుపాయం, రక్షణ కానీ, లైంగిక వేధింపుల నుంచి రక్షణ కానీ, అలాగే వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం కానీ. ఈరోజు 55 సంవత్సరాలకు పెంచితే 20 సంవత్సరాలు 22 సంవత్సరాల వయసులోనే ఇద్దరు బిడ్డల తల్లై ఒంటరిగా పోషించుకోవాల్సినటువంటి స్త్రీకి ఇచ్చేటటువంటి రక్షణ ఏమిటి? అందువల్ల ఒంటరి మహిళలకు సంబంధించినటువంటి తల్లుల్ని బిడ్డల్ని కూడా అవసరమైనటువంటి సంక్షేమ చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం అనేది మహిళా సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అలా కాక మేము నెలకి ఒక 1500 ఇస్తాము, లేకపోతే మీకు నెలకు 1,00,000 ఇస్తాము, ఇవి ఆర్థికంగా సదుపాయం అనేటటువంటిది సమకూర్చడం ద్వారా స్త్రీల ఓట్లని ఆకర్షించేటటువంటి ప్రయత్నం తప్ప స్త్రీలు నిజ జీవితంలో వాళ్ళు ధైర్యంగా నిలబడగలిగేటటువంటి పరిస్థితి కానీ, రక్షణ కల్పించేటటువంటి దానికి కానీ అవసరమైనటువంటి హామీల్ని ఇవి ఇవ్వడం లేదు. అందువల్ల ఈ అత్యాచారాలకు సంబంధించి, వేధింపులకు సంబంధించి, కుటుంబ హింసకు సంబంధించి, అలాగే పోలీస్ స్టేషన్లో ఫ్రెండ్లీ పోలీస్ స్టేషన్స్, ఆడపిల్లల మీద ఫిర్యాదులకు వెళితే ఆ ఫిర్యాదుల్ని సవ్యంగా స్వీకరించేటటువంటి పరిస్థితి కానీ ఉండాలి. దానికి భిన్నంగా మన రాష్ట్రంలో దిశ పోలీస్ స్టేషన్లో 10% మాత్రమే నమోదు చేస్తూ ఉన్నారు. అలాగే పోలీస్ స్టేషన్కి వెళ్తే మనం చూస్తున్నాము ఆ పిల్ల వస్తుందిలే, దిశ కేసులోనే మనం చూసాము, అలాంటి ఘటనలు అనేక చోట్ల కనిపిస్తూ ఉన్నాయి. 498 నీరుగార్చినందువలన కూడా ఆడపిల్లలకు రక్షణ లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది ఎన్నికల ఎజెండాగా మార్చాలనేటటువంటిది, ఎన్నికల్లో ఒక సీరియస్ అంశంగా చర్చించాలనేటటువంటిది ఐద్వా డిమాండ్ చేస్తూ ఉంది. ఆయా రాజకీయ పక్షాలు, ఆంధ్ర రాష్ట్రంలో ప్రధానంగా ఉన్నటువంటి అధికార ప్రతిపక్షాలు రెండూ కూడా దీని మీద ఖచ్చితమైనటువంటి ప్రకటన చేయడం ద్వారానే స్త్రీలు సంతృప్తిగా ఓటు వేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. లేనట్లయితే ప్రత్యామ్నాయం కోసం తమ అసమ్మతిని వెల్లడి చేసే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే నిరంతరం మహిళల తరఫున పోరాడేటటువంటి అభ్యర్థులను చూసి ఓటు వేయాల్సిన అవసరం, నికరంగా మహిళల హక్కుల కోసం పోరాడేటటువంటి వామపక్ష అభ్యర్థులు నిలబడిన చోట వామపక్షాలతో పాటు కలగలిసి ఈరోజు బీజేపీ మతోన్మాదానికి, మను ఉన్మాదానికి, ఆ మను ఉన్మాదంతో జతగట్టినటువంటి వాళ్ళని, స్త్రీలను కించపరిచేటటువంటి దానికి భిన్నంగా ఓటు వేసేదానికి కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం, అందుకు సిద్ధమవ్వాల్సినటువంటి అవసరం ఏర్పడింది అనేది తెలియజేస్తున్నాం.